M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న degree.
Welcome to iDream Media. So ఇక cancer ఖతమైనట్లేనా? రష్యా వ్యాక్సిన్ తయారు చేసిందా? ఎంట్రోమిక్స్ వ్యాక్సిన్ అంత బాగా పనిచేస్తుందా? సో అసలు ఈ cancer అనేది ఏంటి, ఎందుకు వస్తుంది? సో రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? వస్తే ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? సో రేడియేషన్ గురించి అపోహలు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ doctor శరత్ చంద్రారెడ్డి గారు ఉన్నారు. doctor గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
doctor గారు, cancer బాగా పెరిగిపోతుంది, ప్రతి అవయవానికి cancer వస్తుంది అన్న నేపథ్యంలో రష్యా ఒక శుభవార్త చెప్పింది. ఒక మంచి వ్యాక్సిన్ వచ్చింది. సో దీంతో cancer కణాలు ఖతమైనట్లే అంటున్నారు. నిజమేనా doctor గారు అది?
ఆహ్, చాలా ఎర్లీ స్టేజ్‌లో ఉన్న వ్యాక్సిన్ అండి అది.
హ్మ్.
సో ఇప్పుడిప్పుడే దాని ప్రీ క్లినికల్ ట్రయల్స్ అంటే జంతువుల మీద ఆహ్, రీసెర్చ్ కన్ఫర్మ్ అయింది.
హ్మ్.
అండ్ యాక్టివిటీ బాగుంది. ట్యూమర్స్‌ని కంట్రోల్ చేయగలుగుతుందని చెప్తున్నారు గానీ ఇంకా హ్యూమన్ ట్రయల్స్‌లో ఇంకా అంత యాక్టివ్‌గా డేటా లేదు.
హ్మ్.
సో ఆ డేటా అంతా వచ్చిన తర్వాత అది ఏ క్యాన్సర్‌ల మీద పనిచేస్తుంది అంతా తెలియాలి.
హ్మ్.
So but it's a good news that ఇలాంటి డైరెక్షన్‌లో రీసెర్చ్ జరుగుతుంది అండ్ ప్రివెన్షన్ మీద రీసెర్చ్ జరుగుతుంది అనేది మంచి విషయమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ యాహ్!
ప్రివెన్షన్ అది?
అది ప్రివెన్షన్ అండి అది.
హ్మ్. ఎట్లా పనిచేస్తారు doctor? అంటే ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అంటున్నారు. ఎప్పుడో ఆ మాట విన్నాం మనం కోవిడ్ వ్యాక్సిన్ అప్పుడు.
అవును. అవునండి.
ఎ- ఎలా తయారు చేస్తారు? అన్ని వ్యాక్సిన్స్ డిఎన్ఏ వ్యాక్సిన్స్, ఇది ఒకటే ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్?
ఆ! అంటే ఆహ్, డీఎన్ఏ వ్యాక్సిన్స్ ఉంటాయండి. ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్స్ ఉంటాయండి.
హ్మ్.
సో ప్రస్తుతం ఏంది అంటే వీళ్ళు ఇప్పుడు లేటెస్ట్ వ్యాక్సిన్స్, న్యూ వ్యాక్సిన్స్ అన్నీ ఎంఆర్ఎన్ఏ బేస్డ్ వ్యాక్సిన్స్ వస్తున్నాయి. అన్నీ కొంచెం టార్గెటింగ్ అనేది బెటర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు చూడాల్సిన విషయం ఏంది అంటే ఈ ఎంఆర్ఎన్ఏ వ్యాక్సిన్ అయినా కానీ అది వై ఏ ఆహ్, టార్గెట్‌ని ఆహ్, అటాక్ చేస్తుందో అండ్ అన్ని క్యాన్సర్ల మీద పనిచేస్తుందో లేదో అనేది చూడాల్సిన విషయం అది.
హ్మ్. ఇవి ఏ- ఏదైనా వ్యాక్సిన్, క్యాన్సర్కి సంబంధించి వ్యాక్సిన్ తీసుకుంటే అలాంటి cancer రాకుండా ఉంటుందా?
యాహ్! ఆ! ఉందండి. Actually we have a vaccine called H P V vaccine.
హ్మ్.
దీంట్లో గార్డాసిల్ నైన్ అని, సెర్వారిక్స్ అని రెండు వ్యాక్సిన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇది ఏంది అంటే సెర్విక్స్ cancer, ఆడవాళ్ళలో వచ్చే సెర్విక్స్ క్యాన్సర్‌లకి almost ninety five to ninety nine percent protection అది క్రియేట్ చేయగలదనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎందుకు అంటే సెర్విక్స్ క్యాన్సర్‌లో చాలా క్లియర్ కట్ డేటా ఉంది. ఏమని? హెచ్‌పివి, హ్యూమన్ ప్యాపిల్మా వైరస్ అనే వైరస్ వల్లనే హెచ్‌పివి సెర్విక్స్ క్యాన్సర్‌లు వస్తాయని క్లియర్‌గా డేటా ఉంది.
హ్మ్.
సో దానివల్ల ఏమైంది అంటే ఆ వ ఆ క్యా వైరస్‌లో ఉన్న రకరకాల వెరైటీలు six, eleven, fifteen, seventeen, thirty three, thirty nine అన్ని వెరైటీలకు అగెనిస్ట్‌గా వ్యాక్సిన్ తయారు చేశారు.
హ్మ్.
సో ఏ రకమైన వైరస్ అటాక్ చేసినా గానీ ఆ వైరస్‌లకు అగెనిస్ట్‌గా మన బాడీలో ఇమ్యూనిటీ ఈ వ్యాక్సిన్ వల్ల వచ్చేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది అంటే ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చినా గానీ క్యాన్సర్‌కి షిఫ్ట్ అవ్వకముందే ఈ వైరస్‌ని మన బాడీ చంపేస్తుంది. సో అందుకని ఆ పేషెంట్ ఆ వ్యాక్సిన్ మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ అలాంటి వైరస్ వల్ల వచ్చే వ్యాక్స్ క్యాన్సర్లు చాలా తక్కువ ఉన్నాయి.
హ్మ్.
అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల వ్యాక్ కారణాలు ఎక్కువ ఉన్నాయన్నమాట.
హ్మ్. ఇప్పుడు రష్యా తయారు చేసిన వ్యాక్సిన్ మొత్తం అన్ని క్యాన్సర్లకి పనిచేస్తుందా?
సో అదే అండి చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
సో మనకి అది దేన్ని టార్గెట్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కోలరెక్టమ్ అంటే అది వేరే విషయం.
హ్మ్.
అంటే ఇప్పుడు రెడ్ మీట్ తినడం వల్ల ఎక్కువ వస్తుంది, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ లేకపోవడం వల్ల వస్తుంది, అట్లా కోలరెక్టమ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రెస్ట్ cancer అంటే హార్మోన్స్ ఎక్కువ ఉండడము, లేకపోతే ఈ ఫ్యాట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, యాక్టివిటీ తక్కువ ఉండడం వల్ల వస్తుంది.
హ్మ్. హ్మ్.
హెడ్ అండ్ నెక్ cancer అంటే స్మోకింగ్ వల్ల వస్తుంది. సో దేన్ని టార్గెట్ చేస్తారు, రకరకాల ఫ్యాక్టర్లు ఉన్నప్పుడు అన్నిటినీ టార్గెట్ చేసే ఒక వ్యాక్సిన్ రావడం అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్. పూర్తి వివరాలు బయటికి రావాల్సింది.
యాహ్!
ఎస్, చక్కగా చక్కగా చెప్పారు doctor గారు. వ్యాక్సిన్స్ వస్తాయి, వేసుకుంటాము, తర్వాత మనకి ప్రొటెక్షన్ ఉంటుంది, ఇదంతా పక్కన పెడితే అసలు cancer సెల్స్ బాడీలో ఎందుకు పెరుగుతాయి?
ఓకే. సో ఇప్పుడు మన బాడీలో ప్రతిరోజు అబ్నార్మల్ సెల్స్ అంటే వాటి ఒకటి రెండు లేకపోతే రెండు నాలుగు అవ్వాలి, అక్కడితో ఆగిపోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ అలా కాకుండా ఎక్కువగా స్ప్రెడ్ డివైడ్ అయ్యే సెల్స్ ప్రతిరోజు బాడీలో అలా వస్తుంటాయి. కానీ మన డిఫెన్స్ మెకానిజం వాటిని చంపేస్తుంది.
హ్మ్.
కొన్నిసార్లు అంటే ఈ స్మోకింగ్ వలన, డ్రింకింగ్ వలన, హై ఫ్యాట్ ఫుడ్స్ వలన, రెడ్ మీట్ వలన ఈ ఎక్కువ డ్యామేజ్ ఎక్కువ అయిపోతుంది బాడీకి. ఆ డిఫెన్స్ మెకానిజం తగ్గిపోతుంది అనమాట. అప్పుడు ఏమవుతాయంటే అలా డ్యామేజ్ ఎక్కువ అవుతూ ఒక్కసారిగా cancer కణాలు ఎక్కువ అయిపోతాయి.
హ్మ్.
ఆ cancer కణాలు ఎక్కువ అయినప్పుడు ఒక గడ్డలాగా తయారవుతుంది అనమాట బాడీలో.
హ్మ్.
ఇది మెయిన్ కారణం.
ఓకే. అంటే cancer ట్యూమర్ ఏర్పడిన తర్వాత మనకు తెలుసుకునే కన్నా ప్రీ సిమ్టమ్స్ ఏమైనా ఉంటాయా cancer సెల్స్ గ్రో అవుతున్నాయని తెలియడానికి?
లేవండి, అలాంటివి ఏం లేవు.
అలాంటి లక్షణం ట్యూమర్ బయటకంతా వచ్చాకనే అప్పుడు మనం అది టెస్ట్కి పంపించాకనే cancer అని నిర్ధారణ అవుతుందా?
యాహ్! పేషెంట్ ఏమైనా సిమ్టమ్స్తో వచ్చినప్పుడు మేము టెస్టింగ్ చేస్తాం.
హ్మ్.
ఆ టెస్టింగ్ రిపోర్ట్ని బట్టి మాత్రం మనం చెప్పగలం అనమాట cancer వచ్చింది.
హ్మ్. ఇప్పుడు cancer ట్యూమర్స్కి నార్మల్ వాటికి అంటే బినైన్, మ్యాలిగ్నెంట్ ఇలా చెప్తారు కదా, ఏం తేడా ఉంటుంది అసలు?
సో ట్యూమర్ అంటే ఏంటంటే ఒక గడ్డ.
హ్మ్.
ట్యూమర్ అంటే గడ్డ. ఆ ట్యూమర్స్ రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
ఒకటి బినైన్ అంటాం, ఒకటి మ్యాలిగ్నెంట్ అంటాం.
హ్మ్.
బినైన్ అంటే అక్కడే పెరిగి పెద్దగా అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఫైబ్రోఅడెనోమా అంటాము, అక్కడే పెరుగుతుంటుంది, బ్రెస్ట్లోనే పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
బ్రెయిన్లో మెనింజియోమా అంటాం, అక్కడే పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
Cancer are malignancy అంటే అర్థమైంది అంటే అక్కడ పెరుగుతుంది, ఒక సైజ్ దాటిన తర్వాత లంగ్స్ కానీ బోన్స్ కానీ ఆర్ లివర్కి కానీ స్ప్రెడ్ అవ్వడం మొదలెడుతుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ స్ప్రెడ్ అయ్యే వాటిల్ని మ్యాలిగ్నెన్సీ are క్యాన్సర్స్ అంటాం.
హ్మ్. హ్మ్. doctor గారు, స్ట్రక్చరల్గా అంటే నేను అడిగింది దాన్ని పట్టుకొని చూసిన, టచ్ చేసి చూసిన ఇది cancer గడ్డ అని మనకు తెలిసేయడానికి ఏమైనా ఉంటుందా?
అంటే ఫిజికల్ టచ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం కొన్ని సాఫ్ట్గా ఉంటాయండి.
హ్మ్.
క్యాన్సర్లు ఎక్కువ గట్టిగా ఉంటాయి.
హ్మ్.
Hard consistency or firm consistency అంటాము.
హ్మ్.
కానీ అదంత అక్యురేట్ కాదు.
హ్మ్. ఇప్పుడు ఈ cancer అని తెలి తెలుసుకోవడానికి ఏం టెస్టులు చేస్తారు?
సో ముఖ్యంగా ఫస్ట్ మనము ఏది పేషెంట్ వచ్చినా కానీ ఫస్ట్ బయాప్సీ చేయాలండి.
హ్మ్. హ్మ్.
అంటే టంగ్ కానీ, నోట్లో వచ్చినా కానీ, గొంతులో వచ్చినా కానీ ఎక్కడైనా బయాప్సీ చేయాలన్నమాట.
హ్మ్.
సో బయాప్సీ చేసిన తర్వాత ఇది ఏ టైప్ ఆఫ్ cancer మనకు అర్థమవుతుంది.
హ్మ్.
దాని తర్వాత అది అక్కడే ఉందా, ఇంకెక్కడికైనా స్ప్రెడ్ అయిందా అని ఒక స్కాన్ చేయించుకుంటాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని either full body P E T C T అయినా చేయొచ్చు, లేకపోతే different levels of C T scan అయినా చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ స్కాన్లు చేయడం వల్ల మనకి ఒకటి కన్ఫర్మేషన్ బయాప్సీ వల్ల, సెకండ్ స్కాన్ల వల్ల ఎక్కడికి స్ప్రెడ్ అయిందో తెలుస్తుంది. ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే. cancer అని తెలిస్తే?
సో cancer అని తెలిసినప్పుడు లొకేషన్ని బట్టి treatment ఉంటుంది, స్టేజ్ని బట్టి treatment ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So for example one two three stages అంటే వాటిని లోకల్ ఆ లోకల్ అడ్వాన్స్ స్టేజెస్ అంటాము.
హ్మ్.
ఆ రెండు ఆ మూడు స్టేజెస్లో ఏంది అంటే మనము అగ్రెసివ్ treatment ఇవ్వచ్చు, రాడికల్ treatment అంటాం.
హ్మ్.
కానీ స్టేజ్ ఫోర్ అంటే వేరే దగ్గర స్ప్రెడ్ అయింది, అప్పుడు ఓన్లీ కీమోథెరపీ are ఇమ్యూనోథెరపీ లాంటివి చూస్తాం అనమాట.
హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్ వన్ టూ త్రీ అనే వాటిల్లో కూడా కొన్ని దగ్గరలో సర్జరీ చే ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. కొన్నిసార్లు రేడియేషన్తోనే మంచి మంచి క్యూర్ క్రియేట్ చేసుకోవచ్చు. సో అట్లా లొకేషన్ని బట్టి surgery or radiation radical treatment ఇవ్వచ్చు అనమాట.
హ్మ్. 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 ఓకే. ఇప్పటికీ గూడా ఇంత అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినా సర్జరీ అనగానే అంటే అసలుకు ఆహ్, బయాప్సీ చేయించుకోవాలన్నా భయపడిపోతూ ఉంటారు. cancer అనగానే అక్కడ ఏదన్నా ఒక సూది పెట్టినా, కత్తి పెట్టినా అది మళ్ళీ అన్నిటికీ స్ప్రెడ్ అయిపోతుంది అని. సో, ఎట్లా చెప్తారు doctor గారు? అడుగుతూ ఉంటారా పేషెంట్స్ వచ్చినప్పుడు ఇట్లాగా?
ఎక్స్టెన్సివ్ కౌన్సిలింగ్ ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ థింగ్ పేషెంట్ cancer అని చెప్పంగానే వాళ్ళు చాలా డిప్రెషన్లో ఉంటారు.
అవును.
సో ఆ డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒకప్పుడు ఏంటంటే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ ముందు cancer అని చెప్పగానే ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పేవాళ్ళు.
హ్మ్.
కానీ మెల్లమెల్లగా టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది. సో పేషెంట్తో ఓపికగా కూర్చొని భయపడాల్సిన అవసరం లేదండి, ఇది స్టేజ్ టూ మాత్రమే, దీన్ని కరెక్ట్గా treatment తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ ఎయిటీ నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ క్యూర్ ఉంటుంది అని మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పేషెంట్ కొంచెం మెల్లమెల్లగా కన్విన్స్ అవుతారు.
హ్మ్. హ్మ్.
క్లియర్గా చెప్పాలా కానీ భయపెట్టే విధంగా చెప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేసి treatment స్టార్ట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆహ్, రేడియే అంటే రేడియేషన్ అనేది ఎప్పుడు ఇస్తారు? ఏ ఏ స్టేజ్‌లో ఇస్తారు?
సో రేడియేషన్ అనేది అసలు ముందు అసలు ముఖ్యంగా దీని గురించి మాట్లాడాలంటే ఫస్ట్ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే రేడియేషన్ అనే దాని గురించి ఏదో కరెంటు లేకపోతే షాకు అనే ఒక అపోహ, భయం ఉంది.
అవును. హ్మ్. చర్మం కాలిపోతది.
అసలు చర్మం కాలిపోతుంటుంది అంటారు.
హ్మ్.
సో రేడియేషన్ అనేది హై పవర్ ఎక్స్రే కిరణాలు అండి.
హ్మ్.
సో సిటీ స్కాన్లో ఉన్న ఎక్స్రే కిరణాలు, లేకపోతే చెస్ట్ ఎక్స్రేలో ఉన్న ఎక్స్రే కిరణాలు, ఇవే కిరణాలు కొంచెం హై పవర్.
హ్మ్.
అలా హై పవర్ కిరణాలని మనం ఫోకస్ చేస్తాం.
హ్మ్.
ఇలా ఫోకస్ చేసి ఈ treatment తో మనము cancer కణాలను చంపేయచ్చు అనమాట.
హ్మ్.
ఇది రెండు రకాలుగా వాడతాం. ఒకటి రాడికల్ అంటాము, ఇంకోటి అడ్జువెంట్ అంటాం.
హ్మ్.
రాడికల్ అంటే అర్థమైంది అంటే ఆపరేషన్ కూడా అవసరం లేకుండా ఓన్లీ రేడియేషన్ ఇవ్వడం. సో అది ముఖ్యంగా బ్రెయిన్లో వాడతాము.
హెడ్ అండ్ నెక్, గొంతులో ఉన్న క్యాన్సర్లన్నిటికీ వాడతాము. మళ్ళీ ఈ అన్నవాహిక ఈసోఫాగస్లో వాడతాము. ముఖ్యంగా సెర్విక్స్ క్యాన్సర్లన్నిటికీ ఇదే treatment.
హ్మ్.
అంటే ఈ ఎగ్జాంపుల్ బెస్ట్ బేసిక్ ఎగ్జాంపుల్స్. ఇవి కాకుండా అడ్జువెంట్ అంటే అర్థమైంది అంటే స్టేజ్ త్రీలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే వీలైనంత వరకు సర్జరీతో తీసేసినా కానీ కొన్ని కణాలు అక్కడే ఉండిపోతాయి అన్నమాట.
హ్మ్.
ఆ కణాలు కనిపి కని కంటికి కనిపించవు.
హ్మ్.
వాటిల్ని చంపడానికి అడ్జువెంట్ అంటే సర్జరీ అయిన నాలుగు వారాలకి treatment స్టార్ట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
ఇక్కడ కూడా మనం రేడియేషన్తో ఆ కణాలను చంపేయచ్చు.
హ్మ్. సర్జరీ అయినా కొన్ని వారాలకి.
కొన్ని వారాలకి.
హ్మ్. ఇంకా ఏమైనా మిగిలిపోయినాయేమో అని.
అంటే మిగిలిపోయింది అంటే రిస్క్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
సో హెడ్ అండ్ నెక్, నోట్లో cancer వచ్చింది, ఇక్కడ నాలుగు సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్నా కానీ మెడకి స్ప్రెడ్ అయినా కానీ రేడియేషన్ ఇవ్వాల్సిన ఉంటుంది.
హ్మ్.
బ్రెస్ట్ క్యాన్సర్లో అట్లే ఉంటుంది, యూట్రస్ క్యాన్సర్లో ఇవ్వాల్సి ఉంటుంది, సార్కోమాస్, లింఫోమాస్. ఇక్కడ ఏమవుతుందంటే treatment తర్వాత ఆ మిగిలిపోయిన కణాలను చంపడానికి రేడియేషన్ ఇవ్వాల్సిన ఉంటుంది, అవసరం ఉంటుంది.
హ్మ్. రేడియేషన్ అంటే ఎక్స్‌రే లాగా ఉంటుందా?
ఎక్స్రేస్ అండి, ఎస్.
హ్మ్. భయపడిపోతూ ఉంటారు అందరూ. చర్మం కాలిపోతుంది.
ఆ చర్మం చర్మం కాలిపోతుంది అనేది ఏంది అంటే ముఖ్యంగా చె ఏంటి అంటే ఆ treatment కిరణాలు అనేది బయట నుంచి లోపలికి వెళ్తాయండి.
మీరన్నట్లు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వెళ్తున్నప్పుడు ఏంటంటే మధ్యలో ఉండేది ఏంటంటే చర్మం.
హ్మ్.
సో అది వెళ్తున్నప్పుడు ఏంటంటే చర్మం కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది.
హ్మ్.
అలా సెన్సిటివ్ ఉన్నప్పుడు పేషెంట్ దాన్ని జాగ్రత్త చూసుకోవాలి. దానికి మాయిశ్చరైజింగ్ అంటే అలోవెరా క్రీమ్ పూసుకోవడము, దాన్ని రుద్దకుండా ఉండడము, దాని ఆయిల్ పూయకుండా.
హ్మ్. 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 అంత సింపుల్‌గా ఉంటుందా doctor గారు?
చాలా సింపుల్ అండి.
అంటే ఆహ్, వాళ్ళకి మంటలాగా ఆహ్, బర్నింగ్ ఫీలింగ్‌లా హ్మ్.
treatment ఇస్తున్నప్పుడు వాళ్ళకి అసలు తీసుకుంటున్నామా అనే డౌట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది.
అంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిందండి.
ఓకే. సో, ఈ ఈ రేడియేషన్ ఇచ్చాక ఇంకా పూర్తిగా cancer సెల్స్ అనేవి మాయమైపోతాయా?
ఇది ఒక్కటండి, అంటే ఇది కూడా యాక్చువల్లీ ఒక క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ క్యూర్ లేదండి.
హ్మ్.
అంటే మనకి గవర్నమెంట్కి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే షుగరు, బీపీ, cancer, ఒబిసిటీ, ఇవి నాలుగు క్యూర్ ఉండదు.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ దీనికి ఉండదు.
హ్మ్.
కంట్రోల్ చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు.
మేనేజ్ చేసుకోవాలి.
షుగరు, బీపీ ఏంది అంటే ప్రతిరోజు treatment తీసుకుంటాం.
హ్మ్.
క్యాన్సర్ది ఏంది అంటే ఒక్కసారిగా కరెక్ట్ treatment తీసుకోవాలా అండ్ అది కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ప్రతి త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో doctor తో చెకప్ చేయించుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఎందుకు అంటే ఏ treatment కూడా కానీ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ రేట్ ఇవ్వదు.
హ్మ్.
అది రేడియేషన్ ఇచ్చినా కానీ ఇవ్వకపోయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ రేట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
రిస్క్ని తగ్గిస్తాం, అవసరమైనప్పుడు రేడియేషన్ ఇచ్చి రిస్క్ తగ్గిస్తాం, కొన్నిసార్లు అవసరమైనప్పుడు కీమోథెరపీ ఇచ్చి రిస్క్ తగ్గిస్తాం.
హ్మ్.
కానీ హండ్రెడ్ పర్సెంట్ ఏది చేయదండి.
ఇప్పుడు రేడియేషన్ ఇచ్చేటప్పుడు ఆహ్, ఒకవేళ ఆ ట్యూమర్ మీద కాకుండా పక్కకెళ్తే అక్కడ కూడా cancer వస్తది అని భయపడిపోతూ ఉంటారు. ఇలాంటి రేస్ వల్ల.
సో ఇక్కడ రెండు విషయాలు మాట్లాడాలండి. ఫస్ట్ థింగ్, రేడియేషన్ ఇస్తున్నప్పుడు పక్క వాటికి పోవడం అనేది ఒక భయం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏముందంటే మనకి ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అనే ఒక టెక్నాలజీ వచ్చిందండి.
హ్మ్.
దీంట్లో ఏమవుతుంది అంటే treatment మనం ఎక్కడైతే treatment ఇద్దామనుకున్నామో అక్కడికే వెళ్తుందా లేదా అనేది treatment ఇచ్చే ముందు మెషిన్ చెక్ చేసుకుంటుంది.
హ్మ్.
ఒక అర సెంటీమీటర్ కదిలినా కానీ ఆ పేషెంట్ కదిలుంటే ఆ మూమెంట్ని కూడా కదిలించి కరెక్ట్ చేసుకొని treatment ఇస్తుంది ఇమేజ్ గైడెడ్ రేడియోథెరపీ అనేది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో చాలా అక్యురేట్గా treatment ఇవ్వచ్చు, మొదటి విషయం.
హ్మ్.
రెండో విషయం ఏంది అంటే ఒకవేళ వేరే దగ్గరికి వెళ్తే ఆ కిరణాలు కానీ ఏమైనా వెళ్తే cancer వస్తుంది అంటారు కదా, ఆ డేటా కూడా పబ్లిష్ అయిందండి. ఇరవై సంవత్సరాల ఫాలోఅప్, ట్వంటీ ఇయర్ ఫాలోఅప్లో the incidence is three point three percent.
హ్మ్.
So మూడు అంటే లిటరలీ పదివేల మందిలో ఒక ముగ్గురుకు నలుగురుకు వస్తుంది.
ఓకే. యెస్.
అంత తక్కువ డేటా అది.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అయితే వచ్చాయి క్యాన్సర్‌ని తగ్గించడానికి అని చెప్పారు. అయితే చాలామందికి వంద మందిలో ఒక యాభై మందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి. యాభై మందిలో ఒక పది మందికే cancer వస్తది. ఎందుకు?
ఇది జెనెటిక్స్ సంబంధించిందండి.
హ్మ్.
అంటే ఇప్పుడు మేము చూస్తున్నాం, అంటే ఇది క్లియర్ కట్ డిఫరెన్స్ మాకు తెలుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కొంతమంది ఆల్మోస్ట్ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి సిగరెట్లు తాగుతుంటారు, వాళ్ళ cancer రావు.
హ్మ్. హ్మ్.
కొన్ని కొంతమంది ఒక వన్ ఇయర్లో సిగరెట్ తాగిన వాళ్ళకి క్యాన్సర్లు వచ్చేస్తాయి.
హ్మ్.
ఎందుకు అంటే జెనెటిక్స్.
హ్మ్.
కొంతమంది బాడీ ఏంది అంటే ఎక్కువ డ్యామేజ్ని తట్టుకోలేదు, సో వాళ్ళకి తొందరగా క్యాన్సర్లు వస్తాయి.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే వాళ్ళ బాడీలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ మెకానిజం ఉంటుంది కదా, అది కొంచెం పవర్ఫుల్గా ఉండడం వల్ల ఈ డ్యామేజ్ని రిపేర్ చేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో జెనెటిక్స్ సంబంధించిన విషయం ముఖ్యంగా
ఓకే. పూర్తిగా జీన్స్ అది.
మొత్తం.
అసలు cancer సెల్స్ బాడీలో గ్రో అవ్వకూడదు అంటే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలి? ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ మనం మార్చుకోవాల్సి ఉంటుంది?
So main life style change అండి.
హ్మ్.
అంటే లైఫ్ స్టైల్ అంటే ముఖ్యంగా మీరు చెప్పినట్టు ఫుడ్ Is very important, దాంతోపాటు యాక్టివిటీ.
హ్మ్. హ్మ్.
ఫుడ్ అనేది ఏంది అంటే చాలా ఇంపార్టెంట్ అయిపోయింది, అంటే ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు మన కరెంట్ ఈ బిజీ లైఫ్ స్టైల్.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే కూరగాయలు ఎక్కువ తీసుకోవడము, లేకపోతే ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము, ఇవి చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దీనికి ఆపోజిట్గా ఏదైతే cancer కారకమో, ఇది ఈ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, రెడ్ మీట్ కానీ, మటన్ బిర్యానీలు కానీ ఇవి ఎక్కువ తీసుకోవడం మొదలెడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ సెకండ్ థింగ్ ఏంది అంటే ఈ ఫిట్నెస్.
మటన్ వల్లే mutton mutton red meat red meat అని చెప్తూ ఉంటారు. అంటే ఎందుకు doctor గారు అదంతా cancer కారకమవుతుందసలు?
సో మటన్లో ఫ్రీ మటన్ ఏంటంటే ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ జనరేట్ అవుతాయండి.
హ్మ్. హ్మ్.
ఇది ఇది ఫస్ట్ దీని గురించి మాట్లాడాలంటే మన బాడీలో డిఫెన్స్ అండ్ డ్యామేజ్ రెండు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు కానీ డిఫెన్స్ పవర్ కానీ ఎక్కువ ఉంది అంటే ఆ యాంటీ ఆక్సిడెంట్ సిస్టమ్ కానీ పవర్ఫుల్గా ఉందనుకోండి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
ఆక్సిడెంట్ డ్యామేజ్ ఎక్కువ అవుతుంది అనుకోండి అది యాడప్ ఆన్ అవుతూ ఉందండి.
హ్మ్.
సో రెడ్ మీట్లో ఏంటి అంటే ఆక్సిడెంట్స్ రాడికల్స్ అవి ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అవి ఎక్కువ అయిపోయి అయిపోయి అలానే తింటూ ఉంటే ఏంటంటే మన డిఫెన్స్ మెకానిజంని
హ్మ్.
పవర్ కంటే ఎక్కువ అయిపోతాయి అనమాట.
హ్మ్.
అప్పుడు అది మెల్లగా మెల్లగా పెరిగి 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 ఒక పది పదిహేను సంవత్సరాలకి క్యాన్సర్గా మారిపోతుంది అక్కడ.
హ్మ్. ఓకే. అసలు తినకూడదు అయితే.
అంటే తినకూడదు అనండి, తక్కువ మితంగా తినండి అంటాను.
హ్మ్. హ్మ్. సో చేంజెస్ చెప్తున్నారు life style.
Yeah! So life style changes ఏంది అంటే ముఖ్యంగా ఈ కరెంట్ జనరేషన్లో ఏంది అంటే వాకింగ్ అనేది, అంటే at least some physical activity చేయాలా.
హ్మ్.
అసలు చేయని వాడి చేత వాకింగ్ చేయిస్తున్నారు, at it's good thing.
హ్మ్.
కానీ ఇక్కడ ఇంకొకటి ఏంది అంటే బాడీ ఫిజికల్గా ఫిట్ ఉండాలి అంటే కొంచెం ఈ బరువులు ఎత్తడం కానీ పరువు పవర్ యోగా కానీ ఇలాంటివి చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్.
సన్నగా ఉండడాన్ని ఫిట్ ఫిట్నెస్కి ఈక్వల్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాదండి, బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీగా ఉండాలి.
హ్మ్. హెల్తీగా ఉండాలి.
సో అది కొంచెం మన దాంట్లో అవేర్నెస్ తక్కువ ఉందన్నమాట.
హ్మ్.
సన్నగా ఉన్నంత మాత్రాన ఫిట్ ఉన్నారు అని కాదు, అది వాళ్ళ బాడీలో ఆ స్ట్రెస్ వల్ల రకరకాల చేంజెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఫుడ్ హ్యాబిట్స్లో కూరగాయలు ఎక్కువ తీసుకోవాలి, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ ఫిజి ఫిజికల్ యాక్టివిటీ విషయంలో అట్లీస్ట్ వాకింగ్ చేయండి.
హ్మ్. హ్మ్.
కానీ if you have time, అరగంట కానీ టైం దొరికితే మాత్రం go to a gym or జిమ్కి వెళ్ళలేను అంటే అట్లీస్ట్ పవర్ యోగా లాంటి కొంచెం అగ్రెసివ్ యాక్టివిటీస్ చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే doctor గారు కొన్ని పేర్లు చెప్తాను, వీటి వల్ల cancer వస్తుందో రాదో చెప్పండి.
ఓకే.
Sanitary pads.
లేదండి.
లేదు. Hair dyes.
Yeah, chance ఉంది.
మొబైల్స్.
లేదు.
లేదు. White foods, maida, sugar, white rice.
లేదు.
Milk, milk products.
అవును.
Bread.
Yeah, no.
Bread వల్ల cancer వస్తుందని, ఒక రస్క్ తిన్నా కూడా cancer వస్తుంది అనేది.
సి ఒకటండి, ఇక్కడ ఇక్కడ మనం చూడాల్సింది ఏంది అంటే ఈ రైస్ వలన లేకపోతే బ్రెడ్ వలన క్యాన్సర్లు రావండి.
హ్మ్. హ్మ్.
ఈ దాంట్లో ఏమైనా రసాయనాలు ఏమైనా కలుపుంటే, కెమికల్స్ ఎక్కువ వాడడం వలన కొంచెం అది కాంట్రిబ్యూట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Second first thing. Second thing, ఇందాక మనం మాట్లాడినట్టు లైఫ్ స్టైల్.
హ్మ్.
అదే వైట్ బ్రెడ్ తింటూ ఉన్నారు, పేషెంట్ లావ్ ఎక్కుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
లావ్ ఎక్కడం వల్ల మేల్లో ఏమో ప్రాస్టేట్ cancer, కోలరెక్టమ్ వస్తుంది, రెక్టమ్ క్యాన్సర్లు వస్తాయి, కోలాన్ క్యాన్సర్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఫీమేల్స్లో ఏమో యూట్రైన్ క్యాన్సర్లు, బ్రెస్ట్ క్యాన్సర్లు వస్తాయి.
హ్మ్.
సో ఒక్కటి తినడమో లేకపోతే రెండు తినడం వల్ల ఇది కాదండి, ఇది more like long term damage ఉండొచ్చు.
హ్మ్. Refined oils.
Yeah, definitely.
Refined oils వల్ల cancer.
యా, అంటే ఇదండి మనము అదే మనము యాక్చువల్లీ తినాల్సినవి ఏంది అంటే నెయ్యి, నెయ్యి తీసుకోవాలా, ఈ కుసుమ నూనె అంటాము, లేకపోతే నువ్వుల నూనె అంటాము, ఇవి వాడాల్సినవి.
వాళ్ళు ఎక్కువ వెయిట్ చేస్తారు. హ్మ్. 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 హ్మ్.
మనం మోర్ సన్ఫ్లవర్లోకి వెళ్ళిపోయినాము.
అవును.
సో సన్ఫ్లవర్ అనేది అంత రికమెండెడ్ ఆయిల్ కాదండి.
ఓకే.
మన బేసిక్ ఆయిల్స్ ఎప్పుడు మన ఎప్పుడు మన ఓల్డ్ ట్రెడిషనల్ ఆయిల్స్ని మనం వాడాల్సింది.
హ్మ్.
సన్ఫ్లవర్ ఆయిల్ అనేది వెస్ట్ నుంచి వచ్చిన కాన్సెప్ట్.
ఓకే.
మనది ఎప్పుడు ఉన్నింది ఏంది అంటే ఆంధ్ర సైడ్ ఏమో వీళ్ళు నెయ్యి అంటాము, నెయ్యి ఎక్కువ వాడతాము.
హ్మ్. హ్మ్.
మహారాష్ట్ర ఆర్ కేరళ కానీ ఆహ్, గ్రౌండ్‌నట్ ఆయిల్ వాడతారు మహారాష్ట్ర.
హ్మ్. హ్మ్.
కేరళ ఎప్పుడు కోకోనట్ ఆయిల్ వాడతారు. So, these were the oils మనకున్న ఆయిల్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
కానీ సన్‌ఫ్లవర్ అనేది బయట నుంచి వచ్చింది.
అవును.
సో, దానికి షిఫ్ట్ అయిపోయారు అందరూ.
యెస్. సో, మొబైల్ చూస్తే కూడా cancer.
లేదండి.
ఆ!
నో, కంప్లీట్‌లీ అదొక రాంగ్ మిస్‌కన్సెప్షన్ అది.
ఓకే. సో హ్మ్.
మొబైల్ చూడడం వలన, వాడడం వలన అట్లా ఏముండదండి.
హ్మ్. హ్మ్. ఇమ్యూనిటీ తక్కువైతే?
సో, ఇమ్యూనిటీ తక్కువ అవ్వడం వల్ల cancer రావండి. బట్ ఇమ్యూనో సప్రెసివ్ డ్రగ్స్ ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ పేషెంట్స్ ఉంటారు కదా!
హ్మ్.
వాళ్ళలో అది లాంగ్ టర్మ్ వాడుతూ ఉంటే yes, that can cause some lymphomas.
హ్మ్.
But short టర్మ్‌లో కాదు.
ఓకే. యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. చాలా చక్కగా చెప్పారు. సో, వాటర్ కూడా ఫైనల్‌గా అడగాలి. సో, ఏ వాటర్ తీసుకుంటే మేము సేఫ్ జోన్‌లో ఉన్నట్లు, ఏ వాటర్ తీసుకుంటే cancer ప్రోన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది?
ఫ్రాంక్లీ వాటర్ తాగడం వల్ల ఈ cancer రావండి.
ఆ! హ్మ్. ఆర్‌ఓ వాటర్ తీసుకోకూడదని ఈ మధ్య చాలా ప్రచారం జరుగుతుంది.
First thing. ఆర్‌ఓ వాటర్‌కి అంటే cancer వల్ల cancer కాజ్ చేయదండి.
హ్మ్.
సో, ఆర్‌ఓ వాటర్ అనేది ఎందుకు నెగెటివ్ అయింది అంటే దా ఆర్‌ఓ సిస్టమ్ అనేది కంప్లీట్ రిమూవ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మినరల్స్ అంటే కాల్షియం గానీ, సోడియం గానీ, పొటాషియం అన్ని మినరల్స్ రిమూవ్ చేస్తుందనమాట. అలా కాకుండా మన బాడీకి కొన్ని మినరల్స్ అన్నా కావాలి.
హ్మ్.
దాంట్లో హార్డ్‌నెస్ అనే ఫిల్టర్ ఉంటదనమాట.
హ్మ్.
అది కొంచెం మనం మాడిఫై చేసుకోవాలి.
హ్మ్.
కొంచెం ఒక హండ్రెడ్ పీపీఎం కన్నా పెట్టుకున్నా గానీ మనకు అవసరమైన సాల్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అది మనకి మంచిది. అంతేగాని ఆర్‌ఓ వల్ల cancer సేఫ్ అవ్వడం గానీ ఆర్ cancer రా రా వస్తుందనుకోవడం అపోహ.
హ్మ్. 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 పచ్చళ్ళు?
హ్మ్. పచ్చళ్ళ వల్ల రాదండి.
ఆ! ఓకే.
పచ్చళ్ళలో వాడిన వాడిన
ఓహ్! ఆ! మళ్ళీ ఇంగ్రీడియెంట్సే.
ఇంగ్రీడియంట్ అంతే.
ఆ!
ఇట్లా go back to same thing. అంటే ఎలాంటివి వాడారు?
ఆ!
ఎంత తింటున్నారు? ఇప్పుడు సాల్ట్ విపరీతంగా తినడము, లేకపోతే కారం ఎక్కువ తినడము, మళ్ళీ జిఐ అంటే ఈసోఫాగస్ గానీ, లేకపోతే కోలన్ గానీ డ్యామేజ్ అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. కోలన్ cancer చాలా ఎక్కువైపోయిందని చెప్తున్నారు.
అంటే ముఖ్యంగా మనకి ఇప్పుడు ఏందంటే అండి, కోవిడ్ తర్వాత పేషెంట్‌కి అవేర్‌నెస్ పెరిగింది.
హ్మ్. హ్మ్.
కోవిడ్‌కి ముందు ఏమన్నా ఇబ్బంది వచ్చినా గానీ ఆ! మళ్ళీ చూద్దాంలే అనేవాళ్ళు ఇప్పుడు హాస్పిటల్‌కి తొందరగా వస్తున్నారు.
ఇప్పుడు హాస్పిటల్ అది మంచిదే ఇంకా.
యాహ్! డెఫినెట్‌లీ.
తొందరగా నా ఐడెంటిఫై చేయొచ్చు మనం.
Yes. Yes. ఎర్లీ స్టేజ్‌లో ఐడెంటిఫై యెస్.
డయాగ్నోసిస్. హ్మ్.
యెస్.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. cancer సెల్స్ పెరుగుతున్నాయి అంటే ముందుగానే లక్షణాలు ఏం తెలియవు. ఎప్పటికప్పుడు స్క్రీనింగ్ అనేది అవసరం. ఒక పర్టికులర్ ఏజ్ తర్వాత చెప్తూ ఉంటారు స్క్రీనింగ్ చేసుకోండి అని. కొన్ని రకాల క్యాన్సర్స్కి వ్యాక్సిన్స్ అయితే వచ్చాయి. జాగ్రత్తలు తీసుకోవాలి, లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకోవాలి, హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి మనం ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం doctor గారు. నెక్స్ట్ మళ్ళీ చేద్దాము, సిరీస్ కంటిన్యూ చేద్దాం రకరకాల క్యాన్సర్స్ గురించి. ధన్యవాదాలు.
నమస్కారం. Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.